నక్కను చూసి కుక్క వాత పెట్టుకుందంటే ఇంతేనేమో. ఈ సామెత ఎందుకు చెప్తున్నాను అంటే, మా ఊర్లో త్రీ మెంబర్స్ ఫ్రెండ్స్ అయితే ఉండేవాళ్ళం మేము. మా ఊర్లోనే గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ దాకా అయితే చదువుకున్నాము. ఫిఫ్త్ నుంచి టెన్త్ దాకా గురుకుల పాఠశాల ఐడియా ఉండే ఉండొచ్చు మీకు. అక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క చాట అయితే చదువుకున్నాము. టెన్త్ క్లాస్ అయితే పూర్తయిపోయింది. టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్కి వెళ్ళాలి కదా. ఇంటర్కి వెళ్ళేటప్పుడు నాకు టెన్త్లో మా ముగ్గురు ఫ్రెండ్స్ కంటే నాకే తక్కువ వచ్చాయి. అంటే ఒక టెన్ ఫైవ్ మార్క్స్తోనే డిఫరెన్స్తోనే వచ్చాయి. నాకు తక్కువ వచ్చాయని వాళ్ళు బిల్డప్గా ఏం చేశారు అంటే, మేము ఎంపీసీఏ తీసుకుంటాము, ఇంగ్లీష్ మీడియమే తీసుకుంటాము అని ఊరికి చెప్తా ఉన్నారు. నాకేందంటే ఇంగ్లీష్లోనే తగ్గాయి మార్క్స్. నాకు ఇంగ్లీష్ అంతగా రాదు. ఇంకా వాళ్ళు అంటున్నారని నేనేం తక్కువ అని నేను కూడా ఖచ్చితంగా ఎంపీసీఏ తీసుకుంటాను, ఇంగ్లీష్ మీడియమే తీసుకుంటా అని పట్టుదలతో నేనైతే ఇంగ్లీష్ మీడియం ఎంపీసీ అయితే చదువుకున్నాను. మా ఫ్రెండ్స్ అన్నారు కదా, వాళ్ళైతేనేమో telugu మీడియం బైపీసీ అయితే తీసుకున్నారు. ఇంతే కదా, నక్కను చూసి కుక్క వాత పట్టుకోవటం అంటే ఈ సామెత కరెక్ట్గా సెట్ అయింది కదా. నాకైతే ఇంగ్లీష్ అస్సలు రాదు, ఎట్టో తిట్టు ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ మీడియం అయితే ఎంపీసీ తీసుకొని చదువుకొని మంచి మార్క్సే తెచ్చుకున్నాను.